తమ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని కోరుతూ జంగారెడ్డిగూడెంలో సాయిబాలాజీ టౌన్షిప్ నందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని అంగన్వాడీలు ముట్టడించారు. కార్యాలయం వద్ద అంగన్వాడీలు బైఠాయించి నిరసన తెలియజేశారు. వివిధ నృత్యాలతో ప్రదర్శన చేశారు. లోపలికి వెళ్లడానికి ప్రయత్నించడంతో పోలీసులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి విచ్చేశారు. ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో బందోబస్తు చేపట్టారు. కార్యాలయానికి లోపలి వెళ్లే క్రమంలో అంగన్వాడీ టీచర్ సొమ్మసిల్లి పడిపోయింది. వెను వెంటనే ఆమెకు ప్రాథమిక చికిత్స చేశారు. ఈ సందర్భంగా సిఐటియు jangareddigudem మండల అధ్యక్షురాలు ఎస్కే సుభాషిణి మీడియాతో మాట్లాడారు.
నా పేరు షేక్ సుభాష్ని, సిఐటియు టౌన్ కార్యదర్శి. ఈ రోజున అంగన్వాడీ వర్కర్స్ గత 16 రోజుల నుండి మరి సమ్మె చేస్తా ఉంటే చలనం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇందులో భాగంగా ఈ రోజున మరి ఎమ్మెల్యేలకు వినతి పత్రం ఇస్తామనేది ఆల్రెడీ మేము నిన్ననే మరి సమాచారం అందించాము. అయినా కూడా ఈ రోజున ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజున మేము ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం, అయ్యా మీరు ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం మా బాధలు మీకు చెప్పడానికి, కానీ ఈ రోజున మీరు ఏం చేస్తా ఉన్నారండి అంటే వైఎస్ఆర్ గడప గడప వైఎస్ఆర్ కి మీరు ప్రతి గడపకే మీరు తిరిగి ప్రతి బాధలు మీరు చూసాము చేసాము అన్నారు కదా. ఈ రోజున 200 మంది అంగన్వాడీ వర్కర్స్ ఈ రోజు మీ గుమ్మానికి వస్తే మీ గుమ్మానికి తాళం వేసుకుని మరి మీరు బయట మరి ఎక్కడ ఇక్కడ లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అనంటే ఇక్కడ అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళ బాధను వ్యక్తం చేస్తే వినిపించడానికి, గోడు వినిపించడానికి వస్తే మీరు వినడానికి కూడా సాధ్యం లేదా? ఈ రోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇక్కడ అంగన్వాడీలు కూడా మీకు ఓటు వేశారు, ప్రశ్నించే హక్కు ఉంది, మా బాధ వ్యక్తం చేసే హక్కు ఉంది. కాబట్టి మీరు వెంటనే స్పందించాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వెంటనే ఇక్కడ అంగన్వాడీల సమస్యలు మీరు విన్నవించాలి, హెచ్చరించాలి, మా తరపున మాట్లాడాలి, పోట్లాడాలి. అంటే మిమ్మల్ని పెట్టుకున్నది అందుకే కదా, మిమ్మల్ని గెలిపించుకున్నది.